Hello guys, welcome to our YouTube channel. ఈరోజు కంటెంట్ ఏంటంటే లొకేషన్ మీద డేంజర్గా ప్రాంక్ చేసేస్తున్నాం. లొకేషన్ ఆండ్రాయిడ్ ఫోను వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చిండు, వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ ఏమో లొకేషన్ ఆడ తీసుకోండు. సో ఆ ఫోన్ అయితే మాకన్నా ఉంది, దాన్ని ఆ రాగానే ఎట్లా ప్రాంక్ చేస్తామో అది అమ్మి గోవాకి వెళ్దాం అనుకుంటున్నాం. సో ఆ రాగానే దాని మీద ప్రాంక్ చేసేద్దాం.
దాన్ని ఏం లేదురా, ఆయనకి ఏం చెప్దాం తెలుసా? వచ్చినాక ఆ ఫోన్ అమ్మేస్తున్నాం అని చెప్పేద్దాం. ఫోన్ అమ్మేసి బయటికి పోతున్నాం అని చెప్పి చెప్దాం. ఫోన్ అమ్మేస్తున్నాం అని చెప్దాం. ఫోన్ అమ్మేసి బయటికి పోతున్నాం, ఆయనకి ఫోన్ గోవాకి వెళ్ళిపోతున్నాం అని చెప్పి చెప్దాం.
సీదా గోవాకి వెళ్ళిపోతున్నాం అని చెప్పేద్దాం. రైట్.
అందు ఎట్లైనా కొత్త ఫోన్ బాక్స్ గీక్స్ అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఉన్నా రైట్, అమ్మేద్దాం అయితే, అమ్మేసి గోవాకి వెళ్ళిపోదాం రా భయ్.
అట్లా చెప్దాం ఆయనకి.
సరే ఆయన కాల్ చేయరా మరి.
స్టార్ట్ మాట్లాడు మాట్లాడు.
హలో
ఏడునోరా? ఆడేం చేస్తున్నావు? వీడియో తీసే కాడికి రా. నీ ఐఫోన్ SHANTHI కన్నా ఉంది, అమ్మేస్తున్నాం. నీ ఐఫోన్ మా కన్నా ఉంది, అమ్మేసి గోవా వెళ్ళిపోతున్నాం. నువ్వు ఏం చేస్తావు తెలియదు, వస్తారా? రారా బే, ఫస్ట్ చూద్దాం. అయితే ఆడు వచ్చినాక పెడదాం.
సో గాయస్, ఇప్పుడు ఆడు వస్తుండు కదా, ఫేక్ పైసలు ఇట్లా తీసి పెట్టినా నేను.
ఈ అన్ని
ఇప్పుడు ఆయన మస్తు ఆడుకుంటాం చూడు. ఇప్పుడు అయితే డేంజర్ ఆడుకుంటాం.
చూడు ఎట్లా ఆడుకుంటామో కానీ ఆ రాని రాగానే మస్తు ఆడుకుంటామని.
ఇప్పుడు ఆయన
A few minutes later.
వచ్చిన్నాడు, ఆ కెమెరా కాడికి కొనియొద్దురా అని దూరం
ఏమైందిరా ఇంత వర్షంలా?
నీ ఫోన్ అమ్మేసినాం రా, నీ ఫోన్ అమ్మేసినాం రా,
అమ్మేసినాం రా.
ఏం ఫోన్? ఎక్కడ ఫోన్? నాకు ఫోన్
నీ
నీ ఐఫోన్
ఎక్కడిదిరా?
ఐఫోన్ రా.
ఐఫోన్ రా.
నాది ఎందుకైంది అది?
నేను అమ్మే ఓళ్ళు నీదే కదా అది.
నాది ఎందుకైంది? ఏం తమాషాలు తెంగుతుండ్రా?
తమాషా ఏముందిరా, అరే
అరే మాజా
ఏ మజాక్ ఆడకుండా.
అన్ని వదిలేరా పోయి, పైసలు కూడా తెచ్చుకున్నాం, మంచిగా పోయి చిల్ల అయిపోదాం.
కాదు, ఇగో పైసలు వేరేచ్చినాం రా భయ్.
అవును, నీ దగ్గర పైసలు ఎక్కడి?
ఫోన్ అమ్మేసిండ్రా అంటే
ఫోన్ అమ్మేసినాం రా నీది తీసుకొని.
ఏ మీరు మజాక్ ఆడకుండా.
మాజాక్.
అరే పైసలు ఇరా,
అరే అమ్మారా భయ్, ఇగో
ఇగోరా పోయి, ఇంకేం కావాలా?
ఎంత కమ్మిండ్రు?
20,000.
అరే ఆ 70,000 ఫోన్ రా. అరే ఏ 70,000 ఫోన్ రా.
అందుకే
అరే ఆ 70,000 ఫోన్ రా. అరే ఏ 70,000 ఫోన్ రా.
అరే వదిలేరా పోయి, ఫోన్ ఏముంది, పోయి చిల్ల అయిపోదాం, బయటికి పోదాం, ఎంజాయ్ చేద్దాం.
అరే బయటికి పోదాం రా భయ్, బయటికి పోదాం.
ఏమేమన్నా ధమాక్ అర్థమవుతుందా ఇద్దరికి? ఏమేమన్నా ధమాక్ అర్థమవుతుందా ఇద్దరికి?
అరే అమ్మేసినాం రా,
అరే వదిలేరా, అది అమ్మేసినాం రా,
70,000 ఫోన్, 70,000 ఫోన్ 20,000కు అమ్మిండ్రా.
అయిపోయిందిరా, అయిపోయింది, అమ్మేసినాము. మళ్ళీ ఏం చేయాలా?
ఎవర్రా అమ్మినోడు? ఎవడు?
మేమే అమ్మినాం రా భయ్,
మేమే అమ్మినాం రా ఇద్దరం కలిసి.
ఎవరికి అమ్మిండ్రు?
మేము అమ్మేసినాం.
ఏంది BALU?
అరే చేసినాం రా.
ఏ నువ్వు మా ముందే తమాషా లెక్కలు తీయకరా గమ్మున, అర్థమైందా?
అరే
దా
అరే ఏం రాయుడు? ఏ ఏం రా?
చెప్పురా.
సారాడు ఇప్పుడు పైసలు ఉన్నాయి మన దగ్గర, 20,000
ఏ
ఏం పైసలు?
ఉన్నాయి, 20,000.
మన పైసలు ఉంటే తెలిసి రిచ్ రిచ్ రిచ్, పైసలు ఉంటే తెలిసి రిచ్ రిచ్ రిచ్.
వెళ్ళిపోవాలి అట్లా, అర్థమైందా?
అరే ఏం చూస్తే నాకు నవ్వు వస్తుందిరా, రియల్ చెప్తున్నా.
అరే
ఈ కామెడీలు నాకు నచ్చేరా.
కామెడీలు కాదు బే,
ఏ
అది
నిజంగా అమ్మేస్తాం రా బే.
కామెడీ ఏముందిరా?
ఏ చెప్పేది ఆడు మా దోస్తు గాడు, వానికి ఐఫోన్ ఉంది, నా దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్ ఉంది, అర్థమైందా? ఆడు బ్లింకిట్ కొట్టుకుంటా అంటే దాంట్లో యాప్ వస్తలేదు అంటే ఏదో వస్తలేదు అంట, నా ఫోన్ తీసుకుంటా మనది కాదురా ఫోను. అరే నీకిసా గినికెందుకు ఇచ్చినవురా?
అందుకే అమ్మేసిన, అందుకే అమ్మేసిన,
అరే అమ్మేస్తాం రా, ఈడు బయటికి పోదాం బయటికి పోదాం అని ఎప్పటి నుంచి అడుగుతుండ్రా.
ఏ మీరు మస్తు మజాకులు ఆడుతుర్రా.
అందుకే అమ్మేసిన.
మజా కాదు బే.
ఏ SHANTHI,
అరే పైసలు నా దగ్గర ఉన్నాయా?
మజాకేం లేదు ఇలా. అరే పైసలు ఉన్నాయిగా.
ఈ పైసలు ఎడికైనా వచ్చినాయి ఇప్పుడు? నా దగ్గర పైసలు ఉన్నాయా?
నీ జీతం పడ్డదా?
నాకు పడలేదురా అబ్బాయి, నాకేదో పడ్డది.
వానికి 20,000 కూడా ఇచ్చేది జీతం, వానికి 20,000 కూడా ఇచ్చేది జీతం.
దానికైతే 10,000 కూడా రావు.
మీరు ఎంత నవ్వించినా మజాక్ ఆడకుండా ఇది
నవ్విపించుడు
అరే నవ్వుపించుడు
కరెక్ట్ కాదు.
కాదురా అన్నా, నేను నిజం చెప్తున్నా, అమ్మేస్తా.
కాదురా అబ్బాయి, పోదాం ఎంజాయ్ చేద్దాం, పైసలు వచ్చినాయి
అరే వాళ్ళు నా ఇంటి ముందుకు వచ్చి నిలబడతారు రా 70,000 ఫోన్.
వాళ్ళని బి తీసుకోదాం, వాళ్ళని బి తీసుకో పోనీరా.
అమ్మేసినాం రా. అరే నిజంగా చెప్తున్నా, అమ్మేసినాం,
ఏ మీరు
సీరియస్ రా భయ్, అమ్మేసినామా అయిపోయింది.
మంచిగా పోయి ఎంజాయ్ చేద్దాం అంతే.
ఇప్పుడు ఏం లేదు చేసే.
అరే ఎంజాయ్ అవడానికి సొంత పైసలతో జీతం పైసలతో చేస్తారు రా, ఇట్లా తీసుకున్న పైసలతో కాదురా.
తీసుకుంది కాదు భయ్, దోశ పైసలతో ఎంజాయ్ చేస్తున్నాం
అరే
అరే అరే అరే ఆడు నాకు దోస్తురా, మీకు కాదురా ఆడు.
అంతే. ఏమ్రా
అరే నీకైనా ఎవరికైనా దోస్తే రా భయ్, అయిపోయింది అయిపోయింది.
కానీ ఫోన్ నీదే కదరా, ఫోన్ నీదేరా భయ్.
ఇప్పుడు
అరే అరే అరే
అరే దోశ అని దోశ మనకి బి దోశరా.
ఆడు ఇచ్చేటప్పుడే చెప్పిండు రా భయ్, పైసలు ఇచ్చా మళ్ళా వచ్చి ఫోన్ అడుగుతా ఫోన్ ఇయ్య అని చెప్పిండు.
అరే కాదురా, అరే ఏమంటారు? అరే
వాడెవర్రా అన్నకి ఫోన్ వాందా?
ఆడు ఇయ్య అని చెప్పిండు ఆడు ఇక్కడ ఓడిపి కాదు, డబ్బు ఉండే రా భయ్, నేను తీసిన బండ్లకెళ్ళి,
నువ్వు డబ్బు నుంచి తీసుకున్నావు?
తీసిండ్రా భయ్, ఇచ్చిండు. ఇప్పుడు దోశ అని దోశ మనకి బి
నేను బండ్లకెళ్ళే తీసిన డబ్బా.
యాక్టివా బండి నుంచా?
దోశ కదా చాలా.
చార్జర్ ఇట్లా ఇచ్చేసిన
అరే నీకు బండి తాళం ఇచ్చి తప్పు చేసిండ్రా భయ్, నీకు దాంట్లో ఉందన్న వాడు చెప్పిండ్రా.
నేను చూడాలా రా భయ్, అది ఇట్లా చార్జర్ పే ఇచ్చేసిన, చార్జర్తో సహా మొత్తం.
ఆడు చూడాడా, ఆడు తీసుకోడా? అరే మొత్తం కంప్లీట్ ఇచ్చేసినాం, పైసలు వచ్చినాయి, బయటికి పోయి చిల్ అయిదాం, ఎంజాయ్ చేద్దాం బయటికి పోయి.
ఆడు 25 అంటే 20 ఇచ్చిండ్రా, ఇంకో 2,000 కొడతా అన్నాడు.
ఏమంటున్నా? అరే ఏమంటారు, బయటికి పోయి చిల్ అయిపోదాం.
వాళ్ళు నాకు పిచ్చి లేస్తుండ్రా,
ఎంజాయ్ చేసుకుని వద్దాం రా భయ్ మంచిగా.
అరే నిజంగా చెప్తున్నా,
రియల్ చెప్తున్నా, ఆపేసిండ్రు. మజాకుంటే ఆపేసిండ్రా.
మజాక్ ఏం లేదు ఇలా నీ మీద.
మజాక్ ఓడ్రా చేస్తుంది పిచ్చోన్వా.
అరే ఏంద్రా మజాకు?
ఏ రియల్గా నాకు పిచ్చి లేస్తుంది. బయటోడు వచ్చి
పైసలు మన దగ్గర ఉన్నాయా రా ఫస్ట్?
రే కాదురా, మజాక్
కాదు,
ఆయనకి పైసలు పెట్టినా నమ్ముతలేడాడు.
ఏంద్రా?
బయటోడు వచ్చి ఒక మాట అంటే గలీజ్ ఉంటుంది BALU. నేను మంచి చెప్తున్నా SHANTHI, బయటోడు వచ్చి ఒక మాట అంటే గలీజ్ ఉంటుందిరా.
అరే
అరే నేను మీ ఏందనుకున్నాం రా మనము,
నాది అనుకుంటే నాకు చెప్పకుండా అమ్ముతారా?
కాదురా బే, అమ్మేసినాం రా.
మళ్ళా బయటికి పోదాం బయటికి పోదామని దందం చేసి నా ఫోన్ చూసి నా ఫోన్
అవురా బే.
అరే నన్ను అడుగుండ్రా, నేను ఇస్తా, నా ఫోన్లో అమ్మి మీరు తీసుకోవడేం రా, ఇదేం కరెక్ట్ రా?
అమ్మేద్దామన్నాడు.
అరే ఏం కాదురా అబ్బాయి, వదిలేయి, అమ్మేసినాం అయిపోయింది.
ఏ ఫోన్ అయిపోయింది అయిపోయింది వదిలేసా, ఇప్పుడు అమ్మేస్తాం అయిపోయింది. ఆడు ఇయ్యాడు, ఆడు ఇక్కడోడు కాదు, ఆడు ఫోన్ వాడు ఇట్లా
ఏం లండన్లో అమ్మిండ్రా?
లండన్లో కాదురా రాదల్లా రా
ఎర్రాడాలు అమ్మేసినాం రా అబ్బాయి, ఒకటి దొరికితే.
ఏ పిచ్చి లేపకుండా బే, ఏం తమాషాలు తెంగుతుండ్రా?
తమాషా ఏమో.
ఏ తమాషాలు
అరే
పిచ్చి లేపకుండా ఏం తమాషాలా?
కాదురా భయ్, తాళంది
కూల్ రా, కూల్ రా, వదిలేరా ఫోన్ వదిలే.
ఏ మజాక్ ఆడక.
అరే ఓనిరా అబ్బాయి.
అరే నువ్వు ఇవన్నీ
అరే అమ్మేసినాం,
ఫోన్ లేదురా భయ్, ఫోన్ లేదని
మాట్లాడకరా రే BALU, ఇగో ప్లీజ్ రా రే, ప్లీజ్ అంటున్నా.
అమ్మేసినాం అయిపోయింది, అమ్మేసినాం అయిపోయింది. అమ్మేసినాం రా, పోయి మంచిగా ఎంజాయ్ చేద్దాం రా. వదిలేరా ఫోన్, ఏముందిరా ఫోను?
కాదు 20,000లో ఏం ఎంజాయ్ చేస్తావు గోవాలో?
అరే పోదాం రా బాడీ పోయిన తర్వాత మళ్ళా సెట్ చేసుకుందాం.
పోదాం రా భయ్, అడిగి పోయినాక చూద్దాం. ఈయన ఫోన్ అమ్మేద్దాం అడిగి పోయినాక, ఈయన ఫోన్ అమ్మేద్దాం అడిగి పోయినాక.
ఏంది ఇంకా జీవితం అంతా ఫోన్లు అమ్ముకుంటూనే బతుకుతారా?
నా ఫోన్ నేనెందుకు నా ఫోన్ నేనెందుకు ఇస్తారా బా అమ్మ నీకు?
జీవితం అంతా ఫోన్లు అమ్ముకుంటూనే బతుకుతారా?
ఆడికి పోయినాక నేను అమ్మేస్తా కదా.
నీ ఆండ్రాయిడ్ ఫోన్ కాదు కాదు కాదు, ఒక పాయింట్ చెప్తాను. నీ ఆండ్రాయిడ్ ఫోన్ అమ్ముతా అంటేనే నువ్వు వద్దంటున్నావు.
చెప్పు. అవురా బే.
వాందేముంది ఐఫోన్ తీసుకొని అమ్మితే వాడు వాడెట్లుకుంటారా?
అరే మా కాడ తెలియదురా బే, అమ్మేసినాం అంతే.
నాకైతే తెలియదు రా భయ్, ఇగో ఈడు చెప్పిండు నాకు, ఈడే చెప్పిండు నాకైతే.
అది దొరికింది
నేను బాక్స్ బిల్లు,
కాదు నీకు తెలియదు ఆడెట్లా చెప్తాడు?
తీసుకున్నాం.
అరే బాక్స్ బిల్లు చార్జర్ నేనే తెచ్చిండ్రా, బండ్లకెళ్ళి తీసిన యాక్టివాలకెళ్ళి.
ఆ ఫోన్ తీసుకున్నాం, అని కాడ దొరికింది నాకు, తీసుకున్నాం, అమ్మేసినాం.
అరే మీరు గింత గిట్లా తయారవుతుండ్రేం రా భయ్.
అయిపోయింది,
ఏమైతుంది రా బే, లైట్ తీసుకో, ఏం
అయిపోయింది రా బాయ్.
అరే ఎంజాయ్ అంటే పనికి పోయి సంపాదించుకొని మిగిలినవి తీసుకుపోయి గోవాలకు పోయి ఎంజాయ్ చేసుకుంటారా?
కాదు. మాకు అట్లా రాదురా, మేము ఇట్లనే ఎంజాయ్
పని లేయమ్మా రాదు.
అరే మీరు ఏదో మజాక్ ఆడుతుండ్రా, పక్కా
చేస్తాం రా.
మజాక్
మజాక్ ఏం లేదురా.
చెప్తున్నా.
మజాక్ అంటే ఏమరా పిచ్చోడా.
అరే నువ్వు నమ్మినా నమ్మకపోయినా పైసలు కూడా చూపెట్టినాం.
అరే నాకు వర్షంలో చల్ల చెమటలు పుడుతున్నాయిరా, మజాక్ ఆడకుండ్రా ప్లీజ్ రా.
సరే ఇటు నుంచి ఇటే పోదాం నర్రా భయ్, నువ్వు నమ్మవుగా.
అరే అరే బండి దిగి
ఏ
బట్టలు తెచ్చుకున్నాను,
బట్టలాడ కొనుక్కుందాం రా బే, ఆడ కొనుక్కుందాం
ఆడ కొనుక్కాం నడు పోదాం.
ఇప్పుడు 20,000 బట్టలు ఏడ కొంటారు, ఏం లేడ.
బట్టలాడ.
ఏ మజాక్
అరే
ఏ
అవుతుంది ఆ BALU.
మజాక్ ఏం లేదు.
ట్రైన్లో టికెట్ తీసుకుని ఏం లేదు, ట్రైన్ ఎక్కి వెళ్ళిపోడే రా భయ్.
ట్రైన్ ఎక్కేద్దాం సీదా.
ఇగో
టికెట్ పైసలు కవర్ అవుతాయి.
ఏమంటావు? ఇప్పుడు నైట్ ట్రైన్ ఉంది, వెళ్ళిపోదాం.
ఏ
నైట్ జర్నీ ఆల్రెడీ.
చూసినాం రా మేము ఆల్రెడీ అన్నీ.
ఏ ఏం మాట్లాడుతుండ్రా?
అరే వేర్ is my ట్రైన్లో చూసినాం రా, ఆల్రెడీ నైట్
మళ్ళా 2 రోజుల తర్వాత ఉంది రా భయ్ ట్రైను.
సరే ఇవాళ పోతాం, ఇవాళ పోతాం గోవాకి.
ట్రైన్ ఉంది, వెళ్ళిపోదాం.
వాడు రేపు వచ్చి నా ఇంటి ముందు ఉంటాడు. నేను మీ ఇల్లు చూపించాలా? మీ ఇద్దరు ఇల్లులు?
మా ఇల్లు ఎందుకు చూపిస్తావు రా భయ్?
అరే
అయ్యా ఇది
మరి మీ దోస మా దోస మా ఇంటి ముంగడికి ఎందుకు వస్తాడు?
అరే ఆడిచ్చింది నీకురా, నీకురా.
మా ఇంటి ముంగడికి ఆ బాల్యాన్ని ఇంటి ముంగట తీసుకోవు, బాల్యాన్ని ఇంటి ముంగట తీసుకోవు, ఆయన ఇంటి ముందు తీసుకోవు.
ఈయన ఇంటి ముందుకు తీసుకోవాలా?
మా ఇంటికి ఎందుకు వస్తారా?
మరి ఫోన్ ఇగో ఈడు ఈడు
కాదు పైసలు ఎవరు తెచ్చింది? బాక్స్ పెట్టి
అరే ఈడు బాక్స్ తెచ్చిండు, అవన్నీ తెచ్చిండ్రా భయ్.
పాస్వర్డ్ కూడా తెప్పించిన ఆయనకి.
అన్నీ తీసేసిన, అన్నీ తీసి ఇచ్చేసిన.
అందుకే కదా అమ్మింది. అరే ఏ
ఏ BALU ఇది కరెక్ట్ కాదురా నువ్వు చేసేది, రియల్ చెప్తున్నా. ఏదైనా మజాక్ ఉంటే ఫస్ట్ చెప్పేసి, మళ్ళీ సీరియస్ అయితే గలీజ్ ఉంటుంది రా. రే వాళ్ళు ఇంట్లో మీదకి వస్తారు రా BALU.
అరే మజాకేం లేదు, మజాకేం లేదు, చెప్తున్నా కదా, అమ్మేసినాం.
పైసలు ఇట్లా చూపెడుతున్నాం కదా,
అరే
అరే వాళ్ళు ఇంట్లో మీదకి ఏం అలా ఇంట్లో మీదకి వస్తారు రా అంటే.
మాకు ఇన్ని పైసలు ఏనుండి వచ్చినా అనుకున్నాం మరి. కళ్ళ ముందు చూపెట్టినాం కదా పైసలన్నీ, ఇంకా నమ్మబుద్ధి అయితే లేదు, అమ్మేసినాం.
అరే నేను పైసలు అని చెప్తారా SHANTHI, మంచిగా చెప్తున్నా.
ఏం
ఏ BALU
పైసలు ఎందుకు చెప్తావురా భయ్?
దింపుతావు పైసలు, ఎందుకు దింపుతావురా?
అరే సీరియస్గా చూడకండి రా, రే నాకు పిచ్చిలేస్తుంది రా.
ఏ అమ్మ,
రే
ఏ కమ్మనా అన్నీ వదిలేరా బే.
ఏ అమ్మేసినాం, ఇంకా సీరియస్ ఎందుకు చూస్తున్నావురా? అన్ ఫోన్ అమ్మేసి ఇంకా
పైసలు దింపుతా అంటుండ్రా వాడు.
పైసలు ఎందుకు చెప్తారా భయ్?
ఎంత కష్టమా.
పైసలు నా దగ్గర ఉన్నాయి ఇక.
అరే అమ్ముడు కూడా చాలా కష్టపడి అమ్మినాంరా మనము.
ఎంత తిరిగినాం తెలుసా దానికి?
అది కూడా ఒక ఆర్ట్ అమ్మడం కూడా.
మంది ఫోన్.
ఏ మంది ఫోన్లు అమ్ముడు ఆట రా మీది. అరే
అరే ఒక థాట్, ఒక విజన్ ఉండాలి అమ్మాలంటే, అర్థమైందా?
అరే డైలాగులు కొడుతున్నా. అరే నాకు తలకాయ పని చేస్తలేదురా BALU, నాకు పిచ్చి లేపకరా బాయ్.
ఏం నానా ఏమైందిరా నీకు?
అరే
ఏమనేది కాదురా బాయ్, ఫోన్ అంటారు ఏం తమాషాలు తింటుండ్రు.
నీకు ఫోన్ కావాలన్నావు అనుకో, ఎర్రగడ్డలో పోయి దోలాడుకోరా
అరే
ఏ
పోయి. ఆడ
అరే
అరే ప్లీజ్ రా,
ఏడున్నాడు,
ఆడ పోయి
అరే ప్లీజ్
ఆడ పోయి
దోలాడుకోరా, నీకు ఏడ
రా, ప్లీజ్ రా,
దోలాడుకో.
దొరకదురా, నీకేడ దొరకదురా అబ్బాయి.
ఉర్రియకుండ్రా ఉర్రియకుండ్రా ప్లీజ్ రా బాయ్.
అరే
బోయవాని వేటుకు గాయపడిన కోయిలా.
ఇంకా మళ్ళీ ఏందిరా వీడు?
నీకు ఎట్లా చెప్పాలి రమేష్
ఇప్పుడు కావాలంటే రాదురా అది లోకి, నిజం చెప్తున్నా.
కాదురా.
అరే మీరేమన్నా ఏమన్నా ఫోన్ తీసుకొని అమ్మ నీకు నా ఫోన్ అయితే అమ్ముండ్రా, నాది కాదురా అది.
రాదు,
అందుకేరా అమ్మింది, మా ఫోన్లు మాకన్నా ఉన్నారా, నీ ఫోన్ కాబట్టి అమ్మేసినాం రా.
అరే ఇప్పుడు నా ఫోన్ ఆన్ దగ్గరనే ఉందిరా భయ్. సిమ్ ఏదిరా?
అరే, సిమ్ రా.
సిమ్ము దానిలోనే పోయింది.
అరే, too much అయిపోయిందిరా BALU.
దానిలోనే పోయింది. అరే నిజంగా అరే అరే
Too much అయిపోయింది.
సిమ్ తీయలేరా?
నిజంగా సిమ్ము చూసుకోలేరా?
రియల్ గా చెప్తున్నా, టూ మచ్ అయిపోయింది.
సిమ్ము తీయలేరా? సిమ్ము తీయలే నిజంగా.
తీయలే సిమ్ అయితే తీయలేరా భయ్, అట్లనే ఇచ్చేసినా రా నీ పేరు మీద ఉంది కదా సిమ్, ఎట్లయినా సిమ్ తీసుకోవచ్చు రా భయ్, 100 రూపాయలు ఇప్పిస్తారు.
అరే, సిమ్ము అయితే మర్చిపోయినాం రా, దానిలోనే పెట్టేసినాం సిమ్ము. అరే నంబర్ తెలిసి కదా నీకు, నోటెడ్ ఉంది కదా.
అరే మీరు మరీ తమాషాలు చేస్తుండ్రు అరే.
సిమ్ ఇప్పిద్దాం రా భయ్, పోనీ సిమ్ ఇప్పిద్దాం.
ఏ సరే రా భయ్, 150 రూపాయలు పెట్టి సిమ్ ఇచ్చేస్తా.
సిమ్ ఇప్పిస్తా తీరా భయ్. సరే రైట్, అంతే.
అంతే ఏమ్రా, అదే నంబర్ పైన సిమ్ 150 రూపాయలు ఫిక్స్.
ఆధార్ కార్డు తెచ్చుకో, సిమ్ ఇప్పించేస్తా.
ఏముందిరా భయ్, వచ్చేసే సిమ్ ఎంతసేపు రా? ఆ?
ఏం
ముఖం చూస్తావేమ్రా?
ముఖం చూసుడు కాదు BALU.
ఆ?
అరే నువ్వేదో కలిపినావు అని చెప్పి మంచిగా మాట్లాడుతున్నావు BALU, నాకు పిచ్చిలు వేస్తుందిరా,
అరే
అర్థమైందా? వీడు కలిపిండు అని చెప్పి సంకలో జోరినావా?
నిజంగా చెప్తున్నా.
ఈడు కలిపినది ఈడేంద్రా కలిపేది?
ఆ?
కాదురా, ఈడు నాతోటి ఉండేటోడు నీకు ఏ ఏం ధమాక్ ఇట్లా ఖరాబ్ అయిందా?
ఏమ్రా భయ్ ఆడు?
అరే అమ్మే ఇష్టమా అయిపోయిందిరా భయ్, నాకు బి పైసలు అవసరం ఉన్నాయి,
అరే
కాదురా నీకు నమ్మకం చేస్తే నువ్వు ఎట్లా అమ్ముతావురా?
మేము బి బయటికి పోవాలని. అరే ఎట్లా అమ్ముతావురా
ఉత్తరా ఆ, ఏమని చెప్పిండ్రా?
వీడు ఏమని చెప్పి తీసుకొచ్చింది తెలుసా? అరే నేను వీడియోలు తీసుకుంటారా, నువ్వు ఎట్లైనా వండుకున్నావు కదా అంటే సరేరా భయ్ యాక్టివా బండి.
మేము కావాలనే తెచ్చినా మరి అట్లా. నేను ఎప్పుడైనా ఫోన్ తీసుకోవుతానా నీది?
ఉత్తర వెళ్ళిరా ఈడు ఏమన్నా
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
అబ్బాయి అమ్మేసినాము.
అమ్మేసినాం రా, అయిపోయిందిరా లోకి.
కావాలంటే సిమ్ కావాలంటే చెప్పు.
మళ్ళీ ఇప్పుడు దాన్ని ఇప్పించేద్దాం రా భయ్, 150
ఏమరా పైసలు దాంట్లో ఇప్పించేద్దాం. ఆ?
అరే మీరెవరురా నాకు ఇప్పానికి?
రూపాయలు
నా ఫోన్లు తెంగిపోయి నాకు ఇప్పించుడేందిరా?
అరే నీకేం కా, అరే ఒక జియో ఫోన్ ఓకేనా?
పోనీ.
600 జియో ఫోన్ వస్తుంది, అది వాడుకోరా అబ్బాయి అప్పటి వరకు.
70,000 ఐఫోన్ అమ్మ దెంగి నాకు 600 జియో ఫోన్ ఇప్పిస్తారు.
పోనీ నోకియా ఫోన్ కావాలా? 500 ఉంటుంది.
ఏ మజాక్ వద్దు బే, అయిపోయిందిరా లోకి,
అరే ఇది టూ మచ్ రా,
అరే
ఇప్పుడు ఏం లేదు.
ఏ టూ మచ్ రా,
అరే నిజంగా రా. ఆ?
ఏ టూ మచ్ చేస్తున్నావు BALU నువ్వు రియల్గా.
అరే ఇప్పుడు అరే ఒక మాట చెప్తున్నా.
ఏ మజాకి కూడా లిమిట్ ఉంటుంది రా, మజాకి కూడా లిమిట్ ఉంటుంది.
అరే
ఏ SHANTHI
అరే ఓని రా భయ్,
అరే
నాకు పిచ్చి లేస్తుందంటే
సీరియస్ కాక రా భయ్, అయిపోయి ఆగురా.
అరే ఆపుండ్రి కాదురా,
నాకు తలకాయ వస్తుందిరా,
అరే ట్రైన్ పోయి చూస్తాం రా, అంత నైట్ వెళ్ళిపోడే ఇప్పుడు సీదా
అమ్మేసినాం రా ఇప్పుడు. అరే
ఏ నాకు తలకాయ వస్తుంది.
బట్టలు వేసుకో, పెట్టుకోరు.
నైట్ ట్రైన్ ఉంది, వెళ్ళిపోదాం సీదా.
అరే ఇటు రా భయ్ అద్దని ఇగో ఇట్లా పెట్టుకొని ఖాళీ గోవాల, ఇగో ఇట్లా పైసలు,
ఆ, ఆ, ఓ హీరో కానీ హీరో వచ్చేసిండు,
అయ్యా
ఇగో ఇట్లా పైసలు ఎగరేసుడే మొత్తం ఇదాల.
ఇట్లా ఎగిరేసుడే. ఏమ్రా రే?
అరే మజాకి కూడా లిమిట్ ఉంటుంది SHANTHI.
అరే నువ్వు కూడా వచ్చేరా అబ్బాయి, మంచి ఎంజాయ్ చేద్దాం.
అరే మజాక్ మజాక్ కూడా చేస్తుండ్రు రేడు, ఒక్కొక్క మజాక్ మజాక్ అంటాడేమో రేడు.
మజాకేముందిరా?
పైసలు చూపెడుతున్నాం నీకు, అన్ని
ఆపుండు, ఏ నాకు
అరే
చూపెడుతున్నాం రా బే.
నచ్చలేదు రా భయ్, నాకు పిచ్చి లేస్తుంది.
అరే ట్రైన్ టికెట్లు చూసినాం కదా, చూపెట్టరా అవి ఇట్లా అనుకోలేదంటే చూసినాం రా అన్ని.
అరే చూపెట్టాలా ట్రైన్ టికెట్ చూపెట్టాలా?
సరే రా భయ్, ఏం చేసుకుంటారు చేసుకుంటే.
అరే.
ఏంద్రా భయ్ మళ్ళా అది మంది ఫోన్ అంటే ఏం తమాషా అవుతా?
రా.
70,000 ఫోన్ 20,000 అమ్మిన అంటే ఏం తమాషాలా?
అరే తమాషా ఏముందిరా, అమ్మినాం అమ్మినాం అయిపోయిందిరా పోయి.
ఏ BALU అది కరెక్ట్ కాదురా, 70,000 ఫోన్ రా అది, నువ్వు 20,000
అందుకేరా 20,000 అమ్మింది.
ఏమన్నా అర్థమవుతుందా ఇంకి?
అరే వెళ్ళిపోడా.
నాకు అస్సలు నచ్చుతలేదు రా భయ్. నేను ఇగో తర్వాత ఏం చేయాలో నేను తర్వాత చేస్తా, మీరు బాధపడొద్దురా. నేను రియల్ చెప్తున్నా, నన్ను ఇంత గలీజ్ చేస్తుండ్రు.
అరే రే నువ్వు అరే రే పోనీరా బే పోనీరా, నువ్వు ఎందుకురా,
నేనేదో దోస్త్ అన్న మాత్రాలు వచ్చి మంచిగా మాట్లాడుతుంటే నన్ను ఇంత గలీజ్ చేస్తున్నా, నాకు నచ్చుతలేదు రా భయ్. అరే ఎట్లా పోనిస్తారా
అరే అట్లా అమ్ముతామా రా?
అరే నువ్వు ఎందుకురా అంత సీరియస్ తీసుకుంటున్నావు? నీ ఫోన్ ఏం అమ్మలే తీరా అబ్బాయి, నీ ఫోన్ ఏం అమ్మలేదు కానీ ఉంది తీ.
ఫోన్లు అమ్ముతామా? ఉందిరా బాయ్, ఫోన్ ఎందుకు అమ్ముతారా?
మరి? నా దగ్గర పైసలు ఎక్కడిరా?
అది డూప్లికేట్, పైసలు తీరా, పైసలు తీరా.
అరే ఫేక్ రా, ఫేక్ పైసలు రా అవి, ఫేక్ నోట్లు ఇవి. నీ చేకి ఎందుకు ఇస్తలే అనుకుంటున్నావు మళ్ళా?
చూడరా రే చూడు, చూడు ఇగో గైస్ చూడండి,
ఇగో ఓ చూపెట్రా అవి. ఆడ కెమెరా పెట్టినాం రా నాయనా, వీడియో తీస్తున్నాం రా.
ఫేక్ నోట్లు రా ఇవి.
ఇదేంది కూడా కనిపిస్తలే.
కూల్ రా కూల్ రా, ఎందుకురా అంత సీరియస్ అవుతున్నావు?
ఫోన్ అమ్మేసాం రా.
మనది కాదురా BALU, మనది కాదురా బాలా ఫోను.
అరే నీ ఫోన్ అమ్మేసామారా?
ఉందిరా బాయ్, బండ్లోనే పెట్టినాం,
ఏ పాండ్రా భయ్, నాకు తలకాయ వస్తుంది, పారా భయ్,
అరే ఉన్నదిరా నీ ఫోన్ ఉన్నదిరా, రే బండ్లోనే
బండ్లోనే ఉందిరా.
తాళమీరా భయ్,
ఉందిరా,
అరే ఆడ వీడియో పెట్టినాం రా అంటే,
వదిలే తాళం. సరేరా భయ్ వదిలే,
బండ్లోనే ఉందిరా
అరే ఆడ వీడియో పెట్టినాం బే.
సరేరా భయ్, తర్వాత ఇంటికాడికి తెచ్చి నాకు తలకాయ వస్తుంది రా భయ్, బంటాలమి.
అరే. మా నువ్వేడికిరా,
ఏ ఉండరా బాయ్, ఏడికి
ఏ నాకు తలకాయ వస్తుంది రా భయ్, జరుగుండ్రా.
నువ్వేడికి ఇట్లా నువ్వేడికి రా పోయి
నీలపర్ ఉందా? నీలపర్
ఏ
ఛాయని ఉందా
చాయ్ తాగేసేద్దాం రా బాయ్.
ఇది కరెక్టా రా భయ్?
అరే ఆడ వీడియో
ఇప్పుడు నాకు కూడా. అరే
అరే ఎంత టెన్షన్ పడతారు రా భయ్.
పెట్టినాం రా బాయ్.
అరే టెన్షన్ తీసుకోకరా భయ్, చెప్పినాం కదరా అబ్బాయి.
అరే టెన్షన్ కాదురా బాయ్. ఎవడన్నా అమ్మేస్తాడా రా ఫోన్ అట్లా? 70,000 ఫోన్ 20,000కి ఇస్తాడా ఎవడన్నా?
అరే 70,000 ఫోన్ 20,000 అమ్ముతా.
సరే సరే.